శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని దగదర్తి మండలంలోని తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకుడు AP agro industries development corporation chairman స్వర్గీయ మాలేపాటి సుబ్బానాయుడు స్వగృహమునందు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి MLC బీద రవిచంద్ర ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
విధిలేని పరిస్థితుల్లో ఈ ఇంట్లో ఈ యొక్క మీడియా సమావేశం నిర్వహించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
పై మీడియా సమావేశంలో MLC బీద రవిచంద్ర మరియు స్వర్గీయ మాలేపాటి సుబ్బానాయుడు కుటుంబ సభ్యులు సాక్షి మీడియా కథనాలను తీవ్రంగా ఖండిస్తూ
వాస్తవానికి మేము 30వ తారీఖు వరకు ఈ కార్యక్రమం వద్దనుకున్నా సాక్షి లాంటి పనికిమాలిన మీడియా దుర్మార్గమైనటువంటి రాతలు రాస్తే దానికి
మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఇది సందర్భం కాదు, కర్మక్రతువుల కార్యక్రమం పూర్తయ్యాక స్పందించాలనేటువంటి దీంట్లో ఉన్నా. చివరికి దాన్ని కూడా సమాధానం చెప్పుకోలేక మేము రాసిన వాస్తవాలకి ఏమీ సమాధానం చెప్పలేనటువంటి అని మళ్ళీ ఓ ప్రచారం మొదలుపెట్టారు. సరే, ఇంక ఇది తప్పదు అనేటువంటి ఆలోచనతో ఈరోజు వారు చెప్పినట్లుగా ఇది కరెక్ట్ కాదు, మనం చెప్పాల్సిందే, చావును కూడా ఈ విధమైనటువంటి దుర్మార్గపు రాతలతో రాజకీయం చేస్తున్నారనేటువంటిది ఆలోచనకు వచ్చి ఈరోజు ఆ కుటుంబ సభ్యులు ఎంతో దుఃఖంలో ఉన్న మీడియాకు వాస్తవాలు చెప్పాలని ఈరోజు అందరం ముందుకు వచ్చాం.
సోదరులందరికీ నా నమస్కారం. నేను మాలేపాటి లోకేష్, నా పేరు. మాలేపాటి సుబ్బానాయుడు వాళ్ళ అబ్బాయిని మాట్లాడుతున్నాను. ఈరోజు మనకి సాక్షి పేపర్లో సాక్షి న్యూస్ వాళ్ళు రాసినటువంటి దాని గురించి ఈరోజు మాట్లాడడానికి ఇక్కడ ఉన్నాను మీ ముందర. ఈరోజు వాళ్ళు రాసినటువంటి దాంట్లో మా డాడీ మాలేపాటి సుబ్బానాయుడు గారు అండ్ మా అంకుల్ పుట్ట సుబ్రహ్మణ్యుడు అంకుల్, మేము బుచ్చి పంచాయతీలోని రేబాల్ దగ్గర ఇసుకపాలెం దగ్గర పొలం కొనింది వాస్తవం. మా ఫాదరు పుట్ట సుబ్రహ్మణ్యుడు అంకులు వీళ్ళిద్దరు కలిసి కొన్నారు పొలం. ఆ పొలం కొనిన తర్వాత ఇది 3 సంవత్సరాల క్రితం మాట. ఇది 3 సంవత్సరాల క్రితం పొలం కొన్నారు. ఆ పొలానికి డెవలపర్స్ ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చి వాళ్ళకి అది ల్యాండ్ సెట్ కాక రిటర్న్ వెళ్ళిపోయిన తర్వాత మూడో వ్యక్తిగా డెవలపర్స్ వచ్చినప్పుడు ఆ మూడో డెవలపర్ వచ్చిన అతను వేణుగోపాల్ రెడ్డి గారు, ఇంకొక అతను నర్రా శ్రీధర్ నాయుడు అని, వీళ్ళిద్దరు వచ్చి ఆ ల్యాండ్ అనేది వాళ్ళు ఇంట్రెస్ట్గా తీసుకోవడం జరిగింది. ఆ పొలం పొలం తీసుకున్న తర్వాత మా ఫాదరు అంకుల్ ఇద్దరు కలిసి వాళ్ళకి జీపే ఇవ్వడం జరిగింది. ఆ జీపే 3 సంవత్సరాల క్రితమే ఇచ్చారు. దాని తర్వాత రీసెంట్గా మా ఫాదర్కి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు మేము హాస్పిటల్లో, మణిపాల్ హాస్పిటల్ విజయవాడ తాడేపల్లి దగ్గర ఉన్నప్పుడు ఆ రోజు వాళ్ళు ఓటీపీ నన్ను అడిగింది వాస్తవమే. ఎందుకంటే వాళ్ళకి బిఫోర్గానే మనం జీపే ఇచ్చున్నాం, అంటే వాళ్ళకి హక్కు ఇచ్చాం. అది మా ఫాదర్ నాకు బిఫోర్గానే నాకు చెప్పారు, ఇట్లా మనం పలానా వాళ్ళకి జీపే ఇచ్చాము, వాళ్ళకి ల్యాండ్ ఇట్లా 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 ఇచ్చాము, బుచ్చి దగ్గర ఉన్న ఇసుకపల్లి ల్యాండ్ ఇట్లా చెప్పారు. సరే, ఆ రోజు వాళ్ళు నన్ను ఓటీపీ అడిగారు. వాస్తవంగా నేను ఆ ఓటీపీ వాళ్ళకి నా ఫోన్ నేనే తీసుకొని నేను చెప్పడం జరిగింది. అంతేగాని అక్కడ మమ్మల్ని ఎవరు ప్రలోభాలు పెట్టింది లేదు. ఎవరు వచ్చి మీరు ఓటీపీ చెప్పండి, అది చెప్పండి, ఇది ఇది భయభ్రాంతులు గురి చేసింది ఎవరు లేరు. ఇవన్నీ అవాస్తవాలు. ఇది మన మీడియా సోదరులకి నేను చెప్పదలుచుకుంది ఇదే, అంతకుమించి ఏం లేదు అక్కడ. ఇప్పుడు వాళ్ళు పేపర్లో రాసేటప్పుడు ఏది వాస్తవం ఏది అవాస్తవం తెలుసుకొని రాస్తే మంచిది. మేము ముందుగానే మా ఫాదరు, మా అన్న మాలేపాటి భానుచంద్రు ఈ జరిగిన సంఘటన మేము తీవ్రంగా మనోవేదనలో ఉన్నాం. మేము మా కుటుంబం అంతా శోకసంద్రంలో ఉన్నాం. ఇప్పుడు ఈ సమయంలో ఈ విధంగా రాయడము అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. దయచేసి మీడియా సోదరులందరూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదన్నీ గుర్తుపెట్టుకోండి. ఇటువంటి మళ్ళీ మళ్ళీ ఎప్పుడు ఇటువంటి న్యూస్ రాయొద్దు. ఏదన్నా ఉంటే వాస్తవాలు రాయండి. మేమున్న బాధల్లో మాకు ఇటువంటి బాధలు మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి చేయొద్దు దయచేసి. అందరికీ నమస్కారం.
వస్తే మేము చెప్పుకుంటాం. అట్లే ఇప్పుడు అక్కడ జరిగిన విషయాల్లో మా సుబ్బారాయుడు మేము అది ఎప్పుడో అమ్మేశారు, అయిపోయింది ఆ సంగతి. వాళ్ళు జీపే ఇచ్చారు, జరిగిపోయింది. ఏదో అవసరానికి ఏదో చెప్పారు, నాకు కూడా చెప్పాడు, పెట్టు పెట్టి సరి చెప్పమని చెప్పిన. దీన్ని రకరకాలుగా హాస్పిటల్కి వచ్చారు, రిజిస్టర్ తీసుకొచ్చి దొంగ సంతకాలు పెట్టించారు, టంబేపించారు, భేదవాళ్ళు ఇటు చేశారు, అటు చేశారు, భయభ్రాంతులు చేశారు. మేము భేదవాళ్ళం ఎప్పుడు 30 సంవత్సరాల క్రితం కలుసుకున్నాం. ఈ రోజుకి మా మధ్యలో రకరకాల వాళ్ళు రకరకాలుగా వాక్కుంటూ ఉంటారు. రవిచంద్ర అట్ట ఇట్ట, మీకు అటు చేసినాడు ఇటు చేసినాడు, ఇవన్నీ మేము ఎప్పుడు నమ్మం. మా మనసులో ఎప్పుడూ కలిసే ఉంటాయి. అర్థమైందే? ఈ చెత్త గడుగులు చెత్త మాటలు రాసి అనవసరంగా మాకు బురద చల్లారు, ఆయనకి అనవసరంగా బురద చల్లారు. ఎంత దుర్మార్గం ఆ రకంగా రాయటం. దాంట్లో వాస్తవం ఏమైనా కొంచెం ఏమైనా ఉందా? 1% అన్న ఉందా వాస్తవం? 3 సంవత్సరాలు ఇప్పుడు జీపీ చేసి వాళ్ళు అమ్ముకున్న దానికి వాళ్ళకి పూర్తిగా అప్పుడే పేమెంట్ అయిపోయింది. దాన్ని ఈ రకంగా పాపం కొన్నోళ్ళు ఎంత బాధపడుతున్నారు, ఏందిరా ఈ బాధ అని. ఇంత దుర్మార్గం మీడియాలు ఉంటే అట తప్పు కదా.
వచ్చి చూసినాడు. దగ్గర దగ్గర అరగంట సేపు పైన కూర్చొని ఆ డాక్టర్ రూమ్లో కూర్చొని డాక్టర్లు అందరిని పిలిపించి, మీకు ఏం కావాలో నేను చేస్తా, ఇండియాలో ఎక్కడ డాక్టర్ కావాలో నేను పిలిపిస్తా, లేదు ఇండియాలో ఎక్కడ పంపించాలో నేను స్పెషల్ ఫ్లైట్లో పంపిస్తాను, ప్రతి టూ డేస్కి 2 అవర్స్కి నాకు రిపోర్ట్ కావాలని చెప్పి అంత గట్టిగా చెప్పి మాట్లాడేసిపోయాడు. ఈ ఎదవలో ఈ రకంగా సృష్టించినా అంటే నేనేం చెప్పాలా? వాస్తవంగా మేము కుళ్ళి వస్తా ఉన్నాం. దమ్మించి ఏం చెప్పగలం? దుర్మార్గులు దుర్మార్గులు.
స్టడీగా.